అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా 29వ భాగం. రచన యద్దనపూడి సులోచన రాణి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? ట్రైన్లో వస్తూ ఉండగా రాజేశ్వరిని నేను అడిగాను, మీ అన్నయ్యకి అంత పట్టుదల ఏమిటి? మా గడప తొక్కనట్టుగా మాట్లాడతాడేమిటి అసలు రాజు? నాకు తెలియదు వదినా అంది రాజు. ఆ ప్రసంగం రాగానే రాజేశ్వరి ముడుచుకుపోయినట్టుగా అవటం గమనించిన నేను ఇక ఆ ప్రసక్తి అంతగా ఎత్తలేదు. స్టేషన్లో దిగ్గానే రాజేశ్వరి మధు వాళ్ళింటికి వెళ్ళాలని గుర్తు చేసింది. నేను రాజేశ్వరి చేయి గట్టిగా పట్టుకున్నాను. రాజు, ఈ విషయంలో నేను మీ అన్నయ్య మాట వినదలుచుకోలేదు. ఏ అధికారంతో మీరు పిలవకపోయినా మీ ఇంటికి వచ్చానో అదే అధికారంతో నువ్వు మా ఇంటికి మేమెవరం పిలవకపోయినా రావాలి. కానీ వదిన, రాజు భయంగా చూసింది. మా ఇంట్లో నీకు ఎలాంటి లోటు రాదు, ఏ అవమానం జరగదు, సరేనా? అది కాదు నేననేది, అన్నయ్య ఈ పిరికితనం నుంచే నువ్వు బయటపడాలి రాజు, గంభీరంగా అన్నాను. అన్నయ్యకు కష్టం కలిగించేదేది నేను చేయలేను. రాజు నసిగింది. ఇంతలో కష్టం ఏముండదని తర్వాత తర్వాత నీకే తెలుస్తుంది. రాజేశ్వరి మొహమాటంతో నాకెదురు చెప్పలేకపోయిందని దాని చూపులు బట్టే తెలుసుకున్నాను. ట్యాక్సీకి డబ్బులు చెల్లించి ఇంట్లో అడుగు పెడుతుంటే నా గుండెలు దడదడా కొట్టుకోసాగాయి. ఆధారం కోసం అన్నట్టుగా రాజు చేయి గట్టిగా పట్టుకున్నాను. పాపం రాజు నేను అలా చేయి పట్టుకోవటంలో తనకు ధైర్యం ఇస్తున్నానని అనుకుంది. నా వైపు కృతజ్ఞతగా చూసింది. హాల్లో నిలబడి తాయారమ్మగారు అని కేకబెట్టాను. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. మా అమ్మ ఉన్న అలికిడి వినిపించటం లేదు. ఒక్కోసారి ఆవిడ ఉన్నా అలాగే నిశ్శబ్దంగా ఉంటుంది కాబట్టి పూర్తిగా లేదని నిర్ణయించుకోవటానికి వీల్లేదు. అంచేత వంట ఆవిడ పేరు పెట్టి కాస్త బిగ్గరగా పిలిచాను. నా కళ్ళు అమ్మ ఏ మూల ఏ గదిలోంచి వస్తున్నారని ఆత్రంగా వెతుకుతున్నాయి. కానీ అమ్మ రాలేదు. తాయారమ్మగారే వచ్చింది. ఏదో పనిలోంచి గబగబా వస్తున్నట్టుగా ఆవిడ కొంగుకి చేతులు తుడుచుకుంటూ వచ్చింది. అమ్మేది అన్నాను. అమ్మగారు లేరు, క్లబ్ తరపున అందరూ నాగార్జున సాగర్ చూడటానికి వెళ్ళారు. మీరు వస్తారని అనుకోవటం లేదే మేము. తాయారమ్మగారు అంటూనే రాజేశ్వరి వైపు ప్రశ్నార్థకంగా చూసింది. అమ్మ ప్రస్తుతం ఇంట్లో లేదు అనేసరికి నాకు కొండంత ధైర్యం వచ్చింది. గుండెల మీద పెద్ద భూతంలా తొక్కుతున్న భయం జారిపోయినట్టయింది. భయం పోవటంతో హుషారొచ్చింది. నేను మామూలు మీనానైపోయాను. వాకిట్లో పెట్టే ఉంది, పట్టుకురండి అన్నాను దర్పంగా. ఆవిడ బయటికెళ్ళింది. రాజేశ్వరికి చెప్పాను, ఆవిడ మా వంట మనిషి తాయారమ్మ అని. రాజేశ్వరి అత్యంత అధునాతనంగా ఉన్న మా ఇంటిని, అందులో అందమైన అనువైన ఫర్నిచర్ని విస్మయంగా సంభ్రమంగా పరిశీలనగా చూస్తోంది.
దాని మొహంలో భావం చూస్తే ఏదో స్వర్గంలో అడుగుపెట్టిన మనిషిలా ఉంది. సాయంత్రానికి అమ్మొచ్చింది. వెంట సారథి కూడా ఉన్నాడు. అమ్మ నన్ను చూడగానే ఆశ్చర్యపోయింది. ఇదేమిటి నాన్నగారేరి, నువ్వు ఒక్కదానివి ఎలా వచ్చావు అంది గబగబా. నేను అప్పటికే మమ్మీతో ఎలా చెప్పాలో ఆ విషయం బాగా కంటతా పట్టి ఒకటికి రెండుసార్లు అద్దం ముందు నిలబడి మమ్మీ ఎదుట మాట్లాడి రిహార్సల్స్ మాట్లాడినట్టుగా రిహార్సల్స్ కూడా చేసుకున్నాను. ఆ మాటలే వెంటనే అనేశాను. నాన్నగారితో చెప్పకుండా వచ్చేశాను మమ్మీ. చెప్పకుండా వచ్చేశావా? అవును, ఊరికే కాదు, పోట్లాడి చెప్పకుండా వచ్చేశాను. అమ్మ విస్మయంగా నా వైపు చూడసాగింది. ఇప్పటికే మమ్మీ కంఠం వినగానే గదిలోంచి రాజేశ్వరి కూడా నా వెనక బయటకు వచ్చింది. నా వెనక వచ్చిన నూతన వ్యక్తిని మమ్మీ, సారథి ఎవరీ మనిషి అన్నట్టుగా చూడసాగారు. నేను వాళ్ళు ఇంకేం మాట్లాడకుండా గబగబా అన్నాను. ఈ అమ్మాయి నా ఫ్రెండ్ మమ్మీ, పేరు రాజేశ్వరి. నేను కాన్వెంట్ చదివేటప్పుడు మేమిద్దరం క్లాస్మేట్స్. ఈ అమ్మాయికి తండ్రి లేడు. మమ్మీ సవతి తల్లి అన్నగారు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా? చదువు మానిపించడమే కాకుండా రెండో పెళ్లివాడికి ఇచ్చి చేస్తున్నారు. ఈ మొద్దు మొహంది ఎదురు తిరగచ్చా, లేకపోతే ఇంట్లోంచి పారిపోవచ్చా? ఆ రెండూ చేయకుండా విషం మింగడానికి సిద్ధమైంది. చీచీ, ఏం ఆడపిల్లలు మమ్మీ వీళ్ళని చూస్తే నీకెందుకు చిరాకు నాకు ఇప్పుడు తెలిసింది. సరిగ్గా అదే సమయానికి నేను ఆ ఊరు వెళ్ళటం, అక్కడ నా ఫ్రెండ్ ఉందని ఇల్లు ఎత్తుక్కుంటూ వెళ్ళటం దాని అదృష్టం అనుకో. నన్ను చూసి బావురుమని ఏడ్చేసింది. విషయం ఏమిటని అడిగితే చివరికి ఇది. నేను వెంట పెట్టుకుని నాతో హోటల్కి తీసుకొచ్చేశాను. నాన్నగారికి చెప్పి ఈ అమ్మాయిని మనం రక్షించాలి నాన్నగారు అన్నాను. నేను ఊపిరి పీల్చుకుని బొంగమూతి పెడుతూ అన్నాను. నాన్నగారు ఏమన్నారో తెలుసా? నిశ్చయమైన పెళ్లి ఆపటం తప్పట. ఒకళ్ళ జీవితాలు మనం చక్కదిద్దలేమంట. ఒకళ్ళ కుటుంబ విషయాల్లో మనం జోక్యం కలగజేసుకోకూడదట. ఆ అమ్మాయిని తక్షణం ఇంటికి పంపేయమన్నారు. నేను ఒప్పుకోలేదు. ఇద్దరం ఘర్షణ పడ్డాం. నాన్నగారు అసలు తనతో మద్రాసు తీసుకెళ్ళటం పొరపాటయింది అన్నారు. నాకు బాగా కోపం వచ్చింది. నాన్నగారు పని మీద వెళ్ళారు. నేను మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతున్నానని ఒక చీటీ రాసి పెట్టి వచ్చేశాను. నువ్వే చెప్పు మమ్మీ, ఆపదలో ఉన్న ఒక స్నేహితురాలను ఆదుకోవటం తప్ప? నేను ఆవిడ దగ్గరగా వెళ్ళి అమాయకంగా మొహం పెట్టి అన్నాను. మా అమ్మ కళ్ళు విచిత్రమైన గర్వంతో మెరిశాయి. నేను నాన్నగారితో పోట్లాడానన్న విషయం ఆవిడకు బాగా సంతోషం కలిగించినట్టుగా నాకు స్పష్టంగా తెలుస్తోంది. సారథి గుమ్మంలో నిలబడి రాజేశ్వరి వైపు కుతూహలంగా విచిత్రంగా చూడటం నేను క్రీగంట గమనించాను. చెప్పు మమ్మీ, నేను రాజేశ్వరిని ఇలా తీసుకురావటం తప్ప నువ్వు కూడా అంటావా? అంటే చెప్పు, ఇప్పుడే పంపేస్తాను. అది అసలే బెదిరిపోతోంది. నాన్నగారు అలా అన్న తర్వాత మన ఇంటికి రానంటే రానంది. మా అమ్మని చూసిన తర్వాత నువ్వు ఈ మాటలన్నీ మాట్లాడు అని బలవంతంగా లాక్కొచ్చాను అన్నాను. అమ్మ రాజేశ్వరి వైపు చూసింది.
రాజు నేను చెప్పిన ఈ కల్పిత కథ కాబోలు నిశ్చేష్టురాలన్నట్టుగా అయోమయంగా చూస్తూ నిలబడింది. అమ్మ రాజేశ్వరిని దగ్గరికి రమ్మని పిలిచింది. నీ పేరేమిటమ్మా అంటూ ఎంతో ఆప్యాయంగా అడిగింది. రాజేశ్వరి గొంతుకు పొడారిపోతున్నట్టుగా చెప్పింది. నేను మా అమ్మ వెనకగా వచ్చాను. వెనక నుంచి రెండు చేతులు ఆవిడ మెడ చుట్టూ పెనవేస్తూ గారాలు పోతూ అన్నాను, ఈ ప్రపంచంలో ఆడపిల్లలు ఇంతింత కష్టాలు పడతారని నాకెంతవరకు తెలియదు మమ్మీ. ఈ రాజేశ్వరిని చూసిన తర్వాత నాకు కనువిప్పయింది. నీలాంటి అమ్మను కలిగి ఉండటం నిజంగా నాకెంత అదృష్టం. అమ్మ నా చేయి పట్టుకుని నొక్కి వదిలింది. రాజేశ్వరితో వాగ్దానం ఇస్తున్నట్టుగా అంది, నీకేం భయం లేదు. నీ జీవితానికి ఏదైనా మార్గం చూసే బాధ్యత నాది. నువ్వు మీనాతో పాటు నిశ్చింతగా మా ఇంట్లో ఉండొచ్చు. మా మీనా లాంటి స్నేహితురాలు ఉండటం ఎంత అదృష్టమో నీకే తెలుస్తుంది అంది. రాజేశ్వరి దించిన తలెత్తలేదు. భూమి మీద చూపులు అంటుకుపోయిన దానిలా నిలబడింది. నీకేమైనా పనులొచ్చునా అడిగింది అమ్మ. ఓ, వంట బ్రహ్మాండంగా చేస్తుంది మమ్మీ, కుట్లు అల్లికలు వచ్చు, పాట చాలా బాగా పాడుతుంది అన్నాను నేను. అమ్మ మమ్మల్ని లోపలికి వెళ్ళమంది. నాన్నగారికి నేను ఇక్కడ క్షేమంగా చేరినట్టు ట్రంక్ కాల్ చేయి మమ్మీ అన్నాను. అలాగే, ఇప్పుడే బుక్ చేస్తాను కాలు అంది. సారథి లేచి ఫోన్ దగ్గరికి వెళ్ళాడు. అతను ట్రంక్ కాల్ బుక్ చేయటం, అమ్మ నాన్నగారితో మీనా ఇంటికి వచ్చేసింది, మీరేం కంగారు పడకండి అని చెప్పటం నేను విపులంగా నా దగ్గరుండి విన్నాను. అమ్మ ఫోన్లో మీనా ఇక్కడికి వచ్చిందని చెప్తుంటే అవతల ఆయన ఎంత కంగారు పడిపోతారో నేను బాగానే ఊహించగలను. కొద్దిసేపు అయిన తర్వాత అమ్మ స్నానానికి బాత్రూంలోకి వెళ్ళింది. సారథి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇద్దరం ఏకాంతంగా ఉండగానే రాజేశ్వరి బిక్కమొహంతో బెదిరిపోతున్న దానిలా నా దగ్గరకు వచ్చింది. వదినా అంది బేలగా చూస్తూ. రాజేశ్వరి ముఖంలో భయాందోళనలు సరిగా గ్రహించిన నేను దాని చేతులు పట్టుకుని దగ్గరికి తీసుకున్నాను. ఎంతో అనునయంగా చెప్పాను, నాన్నగారి ఇంటికి రాగానే జరిగిందంతా చెప్పేస్తాను రాజు, అప్పుడు ఇంకా మనకే భయం లేదు. అసలు మొదట అమ్మతో నిజం చెప్పేద్దాం అనుకున్నాను, కానీ ఆ సారథి ఉండడంతో అన్నాను. మరి అన్నయ్యకి ఉత్తరం నేను రాస్తానుగా, నువ్వు ఎలాంటి భయాలు లేకుండా నిశ్చింతగా ఉండు. ఏమో వదినా, నేను ఇంతవరకు ఎప్పుడూ అన్నయ్య చెప్పిన దానికి వ్యతిరేకంగా చేయలేదు. ఇప్పుడు కూడా నువ్వేం చేయట్లేదుగా, నేను చేస్తున్నాను అన్నాను ధైర్యం నూరిపోస్తున్నట్టుగా. సిటీకి 2 రోజుల్లో ఇందిరాగాంధీ వస్తోంది. అమ్మ మిస్సెస్ లింగం ఆవిడను తమ క్లబ్బుకు పిలిచి ఘనంగా విందు ఏర్పాటు చేయాలని నిశ్చయించుకున్నారు. అమ్మ ఆ హడావిడిలో తిరుగుతోంది. ఇక మర్నాడు సాయంత్రానికి నాన్నగారు మద్రాసు నుంచి వచ్చేశారు. రాజేశ్వరిని చూసి అమ్మ చెప్పిన కథ వింటూ ఉంటే ఆయన పొందిన ఆశ్చర్యం అంతా ఇంత కాదు. మధ్య మధ్యలో ఆయన నా వైపు కోపంగా చిరాగ్గా చూడటం నేను గమనించకపోలేదు. ఆ రాత్రి నన్ను నాన్నగారు తన గదిలోకి పిలిచారు. నేను క్లుప్తంగా జరిగిందంతా చెప్పాను. రాజు పెండ్లి నా మూలంగా ఆగిపోయిందనేసరికి ఆయన మొహం కమిలిపోయినట్టుగా అయింది. చాలాసేపు నిశ్శబ్దంగా ఉండిపోయారు.
సరి, జరిగిందేదో జరిగింది. రాజును నువ్వు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చినట్టు? ఈ కథ అంతా ఏమిటి అన్నారు కోపంగా. నేను మాట్లాడలేకపోయాను. నా ఊహ నిజమైంది. నేను రాజును వెంటబెట్టుకుని సరాసరి మెడ్రాసు వెళ్ళుంటే ఆయన దాన్ని ఇక్కడికి తీసుకురావడానికి ససేమిరా ఒప్పుకునేవాళ్ళు కాదు. నా మనసులో ఆ భయం ఉండబట్టే ఇలా సరాసరి ఇక్కడికి వచ్చేశాను. నాన్నగారు అన్నారు, సరే తీసుకొస్తే తీసుకొచ్చావు, ఇప్పటికైనా మించిపోయిందేం లేదు, రేపు దాన్ని తీసుకెళ్ళి ఆ మధు వాళ్ళ ఇంట్లో దింపిరా అన్నారు. నాకు చాలా తీవ్రమైన ఆశాభంగం కలిగింది. రోషంగా అన్నాను, రాజుని ఇక్కడి నుంచి పంపటమా మానటమా అన్నది అది పూర్తిగా నా ఇష్టం మీద ఆధారపడిన విషయం. దాన్ని మీ చెల్లెలి కూతురుగా నేను నా ఇంటికి తీసుకురాలేదు, నా స్నేహితురాలుగా భావించి తీసుకొచ్చాను. కాబట్టి దాని విషయంలో దయ ఉంచి మీరే జోక్యం చేసుకోవద్దు. నా మూలంగా దాని పెళ్లి చెడిపోయింది, వాళ్ళ కుటుంబానికి కష్టం కలిగింది. మళ్ళీ నా మూలంగానే దాని పెళ్లి సెటిల్ అవ్వాలని నాకు పట్టుదలగా ఉంది. ఇది నా స్వవిషయం ఖచ్చితంగా అనేసి గదిలోంచి వెళ్ళిపోతున్న నేను ఆగి వెనక్కి తిరిగి అన్నాను, మీరేదో నాకు డబ్బుందని, ఈ ఇంట్లో నేను అన్న మాటల్లా అక్షరాలా జరిగిపోతుందని లోకానికి భ్రమ కలిగేలా ప్రవర్తిస్తారే, అదేమిటో పరీక్షించుకుంటాను. నిజంగా నా మాట అంటే అమ్మకి మీకు ఎంత విలువ ఉందో నాకు ఇప్పుడు తెలుస్తుంది. ఇంకోసారి చెప్తున్నాను, రాజు విషయంలో దయవుంచి మీరేం మాట్లాడద్దు. మీకేమీ చేయటం సాధ్యం కాకపోతే మౌనంగా చూస్తూ ఊరుకోండి, అంతే అనేసి గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయాను. నా గదిలోకి వచ్చేసరికి రాజు ఇంకా మేల్కొనే ఉంది. నేను దాని మంచం మీద కూర్చుని కాస్త జరుగు అన్నాను. రాజు జరిగింది. నేను దాని పక్కన పడుకుంటూ అడిగాను, నిద్ర రావటం లేదా? ఏ అన్నయ్య మీద బెంగగా ఉందా? నవ్వుతూ అడిగాను. రాజు మాట్లాడలేదు. నేను చేసిన ఈ పని ఇటు నాన్నగారికి అటు కృష్ణకి ఇద్దరికీ బొత్తిగా నచ్చని పనిని నాకు బాగా తెలుసు. రాజేశ్వరి సంగతి వేరు. దాని మూలంగా నేను ఏ ఇబ్బందుల్లో ఇరుక్కుంటానో అని దాని భయం. అమ్మ తలుచుకుంటే రాజుకు మంచి సంబంధం చూడగలదు. మంచి కుర్రాడు దొరికి ఆ మూడు ముళ్ళు పడిన తర్వాత రాజు ఎవరో తెలిసినా ఇబ్బంది లేదు. రాజు నా దగ్గరే ఉంచుకుని దానికి మంచి సంబంధం చూడాలని నాకు ఎందుకో మా చెడ్డ పట్టుదలగా ఉంది. ఇంతవరకు నాకెప్పుడూ ఏ విషయం మీద ఇంత దృఢంగా అనిపించలేదు. ఇందులో ఎదురయ్యే సాధక బాధకాలు అవసరమైతే ఒంటరిగానే ఎదుర్కోవటానికి నిశ్చయించుకున్నాను. ఇక రాజేశ్వరి వచ్చిన కొత్తలో 1-2 రోజులు మా ఇంట్లో మా మధ్య ఇమట్టానికి పంజరంలో పెట్టలాగా గిలగిలలాడింది. తర్వాత అనుకోకుండా మాకు ఎదురైన ఇబ్బంది వల్ల తనకు తెలియకుండానే అలవాటు పడిపోయింది. రాజేశ్వరి నేను ఊరి నుంచి వచ్చిన మూడో రోజున తాయారమ్మ దొడ్లో కాలు జారిపడింది. ఆ పట్టంలో కాలు బెణికి నడుం పట్టేసి 4 రోజులు లేవలేకపోయింది. తాయారమ్మ లేకపోతే అమ్మకొక్క క్షణం గడవదు. అందులో వారం రోజుల్లో ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన గౌరవార్థం వెరైటీ షో ఒకటి ఏర్పాటు చేశారు. అమ్మ దృష్టిలో క్లబ్ లాంటి వ్యవస్థలు ఎప్పుడూ ఊరికే ఉండకూడదు. ఏదో ఒకటి చేసి కొంత డబ్బు రాబట్టి బీద ప్రజలకు ఉపయోగపడేలా చేయాలి. అటు ధనిక వర్గానికి ఇటు పీడిత ప్రజానీకానికి మధ్య వారధుల్లా ఉండాలి ఈ సంస్థలు అంటుంది.
తాయారమ్మ మంచంలోంచి లేవలేకపోవడంతో అమ్మ పని కుడితొట్లో పడ్డ ఎలుకలాగా అయింది. తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేసి తాత్కాలికంగా ఒక 10 రోజుల పాటు ఎవరైనా వంట మనిషి దొరుకుతారేమోనని ప్రయత్నించింది. కానీ ఎవరూ దొరకలేదు. మిస్సెస్ లింగం తాయారమ్మకు తగ్గే వరకు వాళ్ళింటికి వచ్చి భోజనం చేయవలసిందిగా మరీ మరీ కోరింది. కానీ అమ్మ ఒప్పుకోలేదు. స్నేహం విషయంలో కానీ పరిచయాల విషయంలో కానీ కొన్ని సరిహద్దులు పెట్టుకుని అవి దాటి వెళ్ళదు. అమ్మ వాళ్ళింటికి భోజనానికి రానన్నందుకు మిస్సెస్ లింగం చాలా బాధపడింది. పోనీ తను ఎలాగో సర్దుకుని తన వంట మనిషిని పంపుతానంది. అమ్మ దానికి ఒప్పుకోలేదు. ఆ పూట నుంచి వేరే వంట మనిషి దొరికే వరకు మేమంతా హోటల్లో తినటానికి నిర్ణయించుకున్నాం. అమ్మ క్లబ్కు వెళ్ళిపోయింది. ఇక నాన్నగారు కోర్టుకు ప్రయాణం అవుతూ, చూసావా మీనా, నిన్ను వంట నేర్చుకోమ్మా అని ఎన్నిసార్లు చెప్పాను, నా మాట విన్నావా అన్నాడు నిష్ఠూరంగా. నేను తప్పు చేసిన దానిలా తలదించుకున్నాను. వంట నేర్చుకోవాలంటే నాకు కూడా చాలా సరదానే, కానీ ఏం చేయను, ఎప్పుడూ ముచ్చటపడి వంటింట్లో అడుగు పెట్టబోయినా తాయారమ్మగారు హడావిడిగా, ఆహా వీల్లేదు, నా కంఠంలో ప్రాణం ఉండగా మీరు పనిచేయటానికి వీల్లేదు, మీరు ముందు ఇవతలకు వెళ్ళండి, అమ్మగారు చూశారంటే నన్ను చంపేస్తారంటూ రాద్ధాంతం చేసేది. అమ్మ ముందు నాన్నగారు ఒకసారి వంట నేర్చుకోవడానికి నేను పడుతున్న కుతూహలం బయటపెట్టారు. ఆవిడ నిర్లక్ష్యంగా చూసి, వంట నేర్చుకోవడం కూడా గొప్పేనా ఏమిటి, ప్రావీణ్యం అంతా మిగతా వాటిల్లో చూపు అంటూ కసిరింది. ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు నేను ఆ మాట ఎత్తలేదు. నేను తాగేటందుకు మంచినీళ్ళ గ్లాసునే తీసుకునే అవసరం లేదు నాకు. అలాంటప్పుడు నాకు వంట చేసే అవసరం ఎలా వస్తుంది? కానీ ఆ రోజు నాన్నగారు ఇలా అనగానే నా మనసు కలుక్కుమన్నట్టుగా అయింది. నాన్నగారికి కిడ్నీ ట్రబుల్ ఉంది. హోటల్ భోజనం బొత్తిగా పడదు. నేను ఆ రోజు మామీ ఇంటికి వెళ్ళి తిరిగి వచ్చాను. అలవాటు ప్రకారం రాజు నా గదిలో కిటికీలో కూర్చునో, ఏ పుస్తకంలో తిరగేస్తూనో, లేక తోచనట్టు మంచం మీద కళ్ళు మూసుకునో పడుకుని కనిపించలేదు. రాజు అని పిలిచాను. పలకలేదు. నా గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. కొంపదీసి ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి చెప్పకుండా వెళ్ళిపోలేదు కదా అని గబగబా కిందకొచ్చాను. నాన్నగారు ఆఫీస్ రూమ్లోకి పరిగెత్తాను. అక్కడా లేదు. వంటింటి వైపు పరుగులాంటి నడకతో వస్తున్న నేను హఠాత్తుగా ఆగిపోయాను. అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయాను. నాన్నగారు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని భోజనం చేస్తున్నారు. రాజేశ్వరి వడ్డిస్తోంది. నేను సంభ్రమంగా చూస్తూ దగ్గరికి వెళ్ళాను. నాన్నగారు నన్ను చూడగానే, రా రా, ఇన్నాళ్ళకి మన ఇంట్లో ఇంకొక రకమైన వంట చేయటం అయింది, చాలా బాగుంది, నువ్వు కూడా కూర్చో అన్నారు. నేను వంటింట్లోకి వెళ్ళాను. రాజు తప్పు చేసిన దానిలా నా వైపు చూస్తూ సంజాయిషీ ఇస్తున్నట్టుగా అంది. ఊరికే కూర్చుంటే నాకేం తోచట్లేదు వదినా, నాకు పనిచేస్తే కానీ హాయిగా ఉండదు, మీరు ఇబ్బంది పడుతుంటే చూస్తూ ఊరుకోలేకపోయాను అంది.
మంచిదేగా, నీ కాలక్షేపం ఇష్టమైన కాలక్షేపం దొరికింది అన్నాను నవ్వుతూ. అమ్మ క్లబ్ నుంచి రాగానే ఈ వార్త వినిపించాను. ఆవిడ మనసులో వెంటనే సంతోషించినట్టు ఆ మొహం చెప్తున్నా పైకి మాత్రం అబ్బెబ్బే, ఆ అమ్మాయి చేత పని చేయించడం ఏమిటి అంది. తీరా భోజనం చేసిన తర్వాత రాజేశ్వరిని ప్రశంసించకుండా ఉండలేకపోయింది. నీకు రాబోయే భర్త ఎవరో కానీ చాలా అదృష్టవంతుడు అంది. ఆ విధంగా రాజేశ్వరి పుణ్యమాని అప్పటికి మా ఇంట్లో ఇబ్బంది గట్టెక్కింది. ఇంట్లో పని పాట వచ్చిన పిల్ల ఎదురుగా కనపడేసరికి తాయారమ్మగారి నడుం నొప్పి తగ్గడానికి 2 వారాలకు పైగా పట్టింది. ఆ నొప్పి కాస్త తగ్గినా హఠాత్తుగా ఆవిడ కీళ్ల వాతం ఎక్కువైంది. మంచం మీద నుంచి లేవలేనట్టే అవస్థ పడసాగింది. ఈ నాటకం కనిపెట్టిన నాకు ఒళ్ళు మండిపోయింది. ఒక రోజున రాత్రి వేళ జమా ఖర్చులు చూసుకుంటున్న అమ్మ దగ్గరికి వెళ్ళి కోపంగా అడిగేశాను. ఏం మమ్మీ, రాజుని మన శాశ్వతంగా వంట మనిషిలో మన ఇంట్లో ఉంచేసుకుందామా? అమ్మ కంగారు పడ్డట్టుగా తలెత్తింది. అదేమిటి అలానే ఎవరన్నారు? నేనంటున్నాను. కాకపోతే ఏమిటి మమ్మీ, ఈ ఇంట్లో రాజేశ్వరి ఉండగా తాయారమ్మగారి జబ్బు అనేది నయం కాదనుకుంటా. అమ్మ మొహం ఎర్రబడింది. నువ్వు ఈ మధ్య మరీ మాటలు నేరుస్తున్నావు, కాస్త తగ్గిస్తే సంతోషిస్తాను. ఆ సంగతులన్నీ నాకు తెలుసు, నువ్వు వెళ్ళు అవతలకి. రాజేశ్వరికి మనం ఏదైనా సహాయం చేయగలమేమో లేదో చెప్పేస్తే మంచిది. ఊరికి ఆశ పెట్టి ఇంటి పనులన్నీ చేయించుకోవటం మర్యాద కాదు. నోరు మూసుకుని అవతలకెళ్తావా లేదా? అమ్మ వ్రాస్తున్న పుస్తకం టేబుల్ మీద పడేసి లేచింది. నేను యువతలకు వచ్చేశాను. నా గదిలో కూర్చుని ఇదంతా వింటున్న రాజేశ్వరి అంది, ఏమిటి వదిన ఆ మాటలు? 4 రోజులు వంట చేసినంత మాత్రాన్ని నేను వంట మనిషిని అయిపోతానా? నువ్వు అవ్వవు, నీకు తెలియదు. రేపు ఈ విషయం మీ అన్నయ్యకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? నేను తలెత్తుకోగలనా అన్నాను విసురుగా. నీకు మా అన్నయ్య సంగతి తెలియదు. అవసరానికి మించి మన ఇంట్లో మన పని మనం చేసుకోవటం తప్పని, అవసరానికి మా అన్నయ్య ఎప్పుడు ఏం అనడు, ఎందుకు చేశావని అంది రాజేశ్వరి. అయితే ఇది నీ ఇల్లుగా భావిస్తున్నావా రాజు? నిజం చెప్పు, మనస్ఫూర్తిగా అలా అంటున్నావా? సంబరంగా అడిగాను. రాజేశ్వరి తల అడ్డంగా ఊపింది. ఈ ఇల్లు నాది అవునో కాదో తెలియదు, కానీ ఈ వదిన మాత్రం పూర్తిగా మాదే అంది నవ్వుతూ. రాజేశ్వరి ఒక్కొక్కసారి వదిన అన్నప్పుడల్లా నా ఆలోచనలు ఊహలు వేరే వైపు పరిగెడతాయి. అమ్మ ఆ తర్వాత ఏమనుకుందో ఏమో, మర్నాడు సాయంత్రం సారథి టీకి వచ్చినప్పుడు నేను రాజేశ్వరి వినేట్టే ఎవరైనా మంచి కుర్రాడుంటే రాజు కోసం చూడమని చెప్పింది. సారథి రాజు ఉద్దేశంలో ఎలాంటి కుర్రవాడు కావాలో చెప్పమన్నాడు. అమ్మ ఆ మంచి చెడుల బాధ్యత అంతా తనది అంది. సారథి అమ్మ కోరిక మీద రాత్రి మా ఇంట్లో భోజనం చేశాడు. రాజేశ్వరి నేను ఇద్దరం కలిసి వడ్డించాం.
అమ్మ సారథి ఇద్దరూ వంటను మెచ్చుకుంటూ ఉంటే నాకెందుకో చాలా సంతృప్తిగా ఆనందంగా అనిపించింది. ఆ తర్వాత వారం 10 రోజుల్లో రాజేశ్వరి అమ్మకు దాదాపు తలలో నాలికలా అయిపోయింది. పల్లెటూరులో పుట్టి పెరిగినా బయట ప్రపంచంతో సంబంధం లేకపోయినా రాజేశ్వరికి ఎలా అలవడిందో కానీ ఎదుటివారి మనసుల్ని కనిపెట్టి సవరించుకోగల నేర్పు బాగా వచ్చింది. అమ్మ ఏమేని ఎదుటివారిలో ఉండాలని కోరుకుంటుందో, ఏవేవి ఉండాలో అవన్నీ రాజేశ్వరిలో కనిపించసాగాయి. అమ్మకెప్పుడు ఎదురు చెప్పకూడదు. రాజేశ్వరికి అసలు అలవాటే లేదు. పని బాగా చేయగలగటం, పెద్దల ఎడ వినయం, ప్రవర్తనలో సౌమ్యత, ఈ గుణాలు అమ్మను బాగా ఆకట్టుకున్నాయి. అమ్మలో ఒక సుగుణం ఉంది. ఆవిడకి అభిమానం వచ్చినా ఆగ్రహం వచ్చినా అది ఎదుటివారి మీద వానజల్లులా కురిపించేస్తుంది. మనసులో ఉన్న అభిప్రాయం దాచుకోవటం ఆవిడకి ఎందులోనూ సాధ్యం కాదు. రాజేశ్వరి విషయంలో అదృష్టం నాదో దాందో తెలియదు కానీ అమ్మకు రాజేశ్వరి అంటే విపరీతమైన అభిమానం ఏర్పడింది. అందుమూలంగా సహజంగా దాన్ని బాగా చూడటం ప్రారంభించింది. అప్పుడప్పుడు వెంట క్లబ్బుకి వాటికి తీసుకెళ్లేది. మిసెస్ లింగం వాళ్ళు ఎవరి అమ్మాయి అని అడిగితే నవ్వుతూ నా పెంపుడు కూతురు అని జవాబిచ్చేది. రాజేశ్వరికి నలుగురిలో వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తించాలో నేర్పేది. సూక్ష్మగ్రాహి అయిన రాజేశ్వరికి ఏ విషయం రెండోసారి చెప్పనవసరం లేకపోయేది. అమ్మ బయటికి వెళ్ళేటప్పుడు వెంట ఎందుకు తీసుకెళ్తుందో తర్వాత తర్వాతగా నాకు అర్థం కాల. రాజేశ్వరి ఎప్పుడూ నాతో ఇంట్లో ఉంటే సారథికి నాకు ఏకాంతం కుదరదని ఆవిడ అభిప్రాయం. రాజేశ్వరి కూడా మేమిద్దరం ఉన్నప్పుడు తను అక్కడ ఉండాలంటే ప్రాణం మీదకి వచ్చినట్టుగా చూసేది. వీలైనంత వరకు అమ్మతో వెళ్ళిపోవడానికే తహతహలాడేది. కానీ సాధారణంగా రాజేశ్వరి మా మధ్య లేకపోయినా సారథికి నాకు తరచుగా రాజేశ్వరిని గురించి మాటలు జరిగేవి. అతడి మాటల ధోరణి బట్టి రాజేశ్వరి పరిస్థితులంటే చాలా సానుభూతి ఏర్పడినట్టుగా, కేవలం అదృష్ట బలం వల్లనే ఇలా నా అండ దొరికినట్టుగా మాట్లాడేవాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.